నమస్తే, welcome to Ankusam News. Anaparthi నియోజకవర్గం ఎన్డీఏ కార్యాలయంలో ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత పద్మ విభూషణ్ చెరుకూరి రామోజీరావు చిత్రపటానికి నివాళులు అర్పించిన అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. తెలుగు ప్రజల ఖ్యాతిని విశ్వవ్యాప్తంగా పెంచింది నందమూరి తారక రామారావు అయితే తర్వాతి స్థానంలో రామోజీరావు నిలుస్తారు. భారత ప్రభుత్వం అత్యున్నతమైన పురస్కారం పద్మ విభూషణ్ ఇచ్చి గౌరవించింది. మీడియా రంగంలోని ఒక సంచలనం సృష్టించిన రామోజీరావు రామోజీ ఫిలిం సిటీ నిర్మించి ఒక అద్భుతం సృష్టించారని, ఆయన ఆకస్మిక మృతి తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని ఆయన కుటుంబానికి, రామోజీ ఫిలిం సిటీ సిబ్బందికి, ఈనాడు సిబ్బందికి తన సానుభూతిని ప్రకటించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం పక్కకి సునంద గారు కొంచెం వెనక్కి.
శ్రీ రామోజీరావు గారి మరణం తెలుగు జాతి యావత్తుకి తీవ్ర దిగ్భ్రాంతి కలిగించింది. తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా వ్యాపించింది నందమూరి తారక రామారావు గారు అయితే, ఆ తదుపరి స్థానం రామోజీరావు గారిది. మీడియా రంగంలో ఒక సంచలనం, అదేవిధంగా ఫిలిం సిటీ ద్వారా ఒక అత్యద్భుతమైన ఆవిష్కరణ, ప్రపంచానికి సంబంధించిన ఆవిష్కరణ తెలుగు నేలలో జరగడం అనేది మనందరం గర్వించాల్సిన అవసరం ఉంది. అటువంటి అద్భుతమైన వ్యక్తి, మేధో సంపత్తి కలిగిన వ్యక్తి, అటు వ్యాపార రంగంలోనే కాకుండా ఇది సమాజ హితం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిన మహానుభావుడు రామోజీరావు గారు. మీడియా రంగంలో సంచలనం సృష్టించి పద్మవిభూషణ్ అవార్డును కైవసం చేసుకున్న తొలి తెలుగు వ్యక్తి రామోజీరావు గారు. అటువంటి వ్యక్తి మరణించారనడం అనేది తెలుగు జాతి యావత్తు దిగ్భ్రాంతికి లోనైంది. ఆయన మరణం జీర్ణించుకోలేని విషయం.
ఆయన ఎందరికో మార్గదర్శకంగా ఉన్నారు. ముఖ్యంగా మీడియా రంగాన్ని విలువలతో నడిపిన వ్యక్తి. మీడియా రంగంలో అత్యంత విశ్వసనీయత కలిగి, విలువలు కలిగి, ఒక నిబద్ధతతో మీడియా రంగంలో ముందుకెళ్ళిన వ్యక్తి రామోజీరావు గారు. అదేవిధంగా ఫిలిం సిటీ నిర్మాణం ద్వారా ప్రపంచం యావత్తు సినీ రంగం ఇక్కడికి వచ్చి నిర్మాణాలు, సినిమా నిర్మాణాలు చేసుకునే దిశగా ఫిలిం నగరం చేయడం. కానీ ఆయన్ని దురదృష్టవశాత్తు రాజకీయాలు చొప్పించి అనేక ఇబ్బందులకు గురి చేసి ఆయనకి తీవ్రమైన మనోవేదన కలిగించడం కూడా చాలా దుర్మార్గమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. ఆ మహానుభావుని స్ఫూర్తి తెలుగు వారందరికీ ఉండాలి. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు కానీ, మీడియా రంగంలో కానీ, ఈనాడు, ఈటీవీ, ఫిలిం నగరు ఇవన్నిటి సిబ్బంది, రామోజీ సంస్థల సిబ్బందికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటా ఉన్నా. మరొక్క మారు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.